ఎవరైతే ఈ రాక్షసుల్ని కొంతమందిని దేవతలు ఇబ్బంది పెడుతుంటే దేవతల్ని రాక్షసులు అందరూ కూడా కలిసి దేవతల్ని ఇబ్బంది పెట్టినప్పుడు మరి శివుడి దగ్గరకో లేకపోతే విష్ణువు దగ్గరకో బ్రహ్మ దగ్గరకో వెళతారు వీళ్ళంతా మొరపెట్టుకోవడానికి. ఆ విధంగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, మోడీ గారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా రాష్ట్రాన్నే కాదు దేశంలో వీళ్ళ ప్రముఖ నాయకులుగా ఏర్పడి ఈ రోజున ఏ విధంగా మంచి ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తుందని చెప్పేసి అందరూ కూడా ఆ పరిపాలనలో మంచిగా ప్రశాంతంగా ఉంటున్నారో, మరి ఇట్లాంటి వ్యక్తులు ఎందుకు మోడీ గారిని వేడుకుంటున్నారో ఈ రోజున అందరికీ అర్థమైంది. కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు మూసుకోండి కళ్ళు మూసుకోండి అంటున్నాడో ఆయన ఆ కళ్ళు గంటానే ఉంటాడు. అది చక్కగా కూడా ఆయనకు ఒక బ్యారక్ ఇస్తారు, ఖైదీ నెంబర్ ఇస్తారు. అదే విధంగా తినటానికి ఒక కంచం, మరి పడుకోవడానికి ఈ మధ్య ఎవరైతే లిక్కర్ స్కామ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా పాపం వాళ్ళకి ఏంటి నట్స్ కావాలంట, దిండు కావాలంట, దుప్పట కావాలంట, పొరుపు కావాలంట, ప్రత్యేకమైన బ్యారక్ కావాలంట, ఈ విధమైన కోరికలు. అంటే కొత్త అల్లుడు అత్తగారింట్లో అరణం తినడానికి ఏ విధంగా అడుగుతాడో ఆ విధంగా అడుగుతున్నాడు. కాబట్టి ఈ కోరికలు ఏదైనా ఉంటే జడ్జి గారికి విన్నవించుకొని ఆ సకల సౌకర్యాలతోటి వీళ్ళు ప్రజల్లో ఉంటాం కంటే జైల్లో ఉంటాం బెటర్ అని చెప్పి ఈ రోజున ప్రజలంతా కూడా పదకొండుకి పరిమితమయ్యే తీర్పు చేశారు వీళ్ళ.